ఒక మధ్యాహ్నం ఒక నక్క అడవి గుండా నడుస్తుండగా ఒక ఎత్తైన కొమ్మ నుండి వేలాడుతున్న ద్రాక్ష పండ్లను చూస్తుంది. అప్పుడు ఆకలితో అలసిపోయిన నక్క, ఈ రోజుకి నాకు ఆహారం దొరికింది అని చాలా సంతోషపడుతుంది. అప్పుడు నక్క ఆ చెట్టుకు వేలాడుతున్న ద్రాక్ష పండ్లను అందుకోవడానికి చాలా ప్రయత్నాలే చేస్తుంది. కానీ ఆ ద్రాక్ష పండ్లు నక్కకు అందవు. చివరికి నక్క ఆ ద్రాక్ష పండ్లు అందకపోయేసరికి నిరాశ చెందుతుంది. హ్మ్. తరువాత నక్క తన మనసులో, ఆ ద్రాక్ష పండ్లు చాలా పుల్లగా ఉంటాయిలే అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కథ నీతి: ఏదైనా సాధించలేకపోయినప్పుడు దాన్ని తక్కువ చేసి మాట్లాడటం సరైనది కాదు. ప్రయత్నించి విజయం సాధించలేనప్పుడు ఆ విషయంపై నిరాశ చెందడం కంటే దాన్ని అంగీకరించడం మంచిది.